12వ రోజు తిరుప్పావై పాశురాన్ని ఇక్కడ వివరిస్తున్నాను ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
12వ పాశురం పాట పాడినవారు బాచిరాజు ప్రభాకర్ రావు. కనై తిళంగ తైరుమై శ్రీకృష్ణుని క్షణమైనను ఎడబాయకుండుట అనడి సత్సంపద కలవాని చెల్లెల్ని మేల్కొలుపుతున్నారు. లేదూడలు గల గేదెల గుంపులు ప్రేమ మీరగా నరచుచును, దూడల దలచుచు పొదుగుల వెంబడి పాలను ధారగా విడుచుచును, ప్రాంగణమెల్లను బురదగజేసెడు శ్రీ శ్రీమంతుని యోచెలియా, మంచు తుంపరలు తలపై గురియగ నీవాకిటనే నిలువబడి, దూలము పట్టుక పెనుగులాడుచును పాడుచునుంటిమి ప్రేమమయిన్, కరకూశరంబుల రావణు గూల్చిన చిత్తహరుండగు శ్రీహరిని, ఇప్పటికైనను నోటిని దెరువక ఏమి నిదురయో లేవమ్మా, అందరూ వినినను నవ్విపోవుదురు ఇంత నిదుర ఇది తగదమ్మా, కోరికలెల్లను కొల్లగ నీనుట కాలవాలమే మననోము, రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుప్పావై 12వ రోజు పాశురం గురించి వివరిస్తున్నాను. గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాల దారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదైపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలి వైతివి. ఓయమ్మ, మేమందరం నీ వాకిటకు వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడప నానుకొని నిలిచి ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, క్రింద పాలదారలు బురద చేయుచున్నాయి కదా. మేమంతా మనస్సులో మాధవునే నింపుకొని కొనియాడుతున్నాం, ప్రార్థిస్తున్నాం. పైన మంచు కురియటమనే శ్రీసూక్తి దారల ప్రవాహం సాగిపోతుంది. కాళ్ల క్రింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతుంది. మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తిధారల విచ్ఛిన్నంగా పొంగి పొర్లుతున్న ఈ ముప్పేట దారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకొనుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకొని నిలబడి ఉన్నామమ్మ. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధంతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ స్వర్ణ లంకాధిపతి అయినది 10 తలల రావణుని మట్టుపెట్టిన వాని గుణగణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము, పాడుతున్నాము. మేమింత చేయుచున్నను నీవు నోరైన మెదపుట లేదేమి తల్లి? ఇది ఏమి మొద్దు నిద్రమ్మా? నీ గొప్పతనాన్ని మేము ఎరిగితిమమ్మ లేవమ్మా. నీ మొద్దు నిద్దుర విషయమంతా ఊరు వాడ తెలిసిపోయిందిలే. ఇకనే మొద్దు నిద్ర చాలించు, మేలుకో, నీ ధ్యానస్థితి నుంచి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగపాంగంగా పూర్తి చేయడానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను లేపుచున్నారు. దీని యొక్క విశ్లేషణ అవతారిక ఏమిటంటే, లక్ష్మణస్వామి వలె శ్రీకృష్ణుని ఎడబాయకుండా నిరంతరము కృష్ణానుభవాన్నే కోరుకునే తపనలో తమ స్వధర్మాన్ని కూడా త్రోసిపుచ్చే ఓ గోపుబాలిక చెల్లెల్ని మేల్కొల్పుతున్నారు. గోపాలురు గోపికలు కృష్ణసేవలో అంతరాయం కలగనంత వరకే తమ స్వధర్మాలను ఆచరిస్తారు. ఆ కృష్ణసేవకు ఈ స్వధర్మాలు అంతరాయం కలిగించినట్లయితే వారిని వెంటనే పరిత్యజించి కృష్ణసేవకే అంకితమయ్యే ధన్యజీవులి గోకుల వారు. ఈ గోపిక కూడా ఇట్టే భావసంపద కలిగినదే. శ్రీకృష్ణ మంత్రాన్ని అజపాజపంగా చేయటమే ఈ జన్మ సార్థకత మంత్రం. కాబట్టి తైలధారల వలె నదీ ప్రవాహంగాను మంత్రం మననం సాగిపోవాలని ఆండాళ్ తల్లి ఈ మాలికలో వివరిస్తుంది. లక్ష్మణుడి కర్మ విధానం ఆండాల్ తిరువడిగలే శరణం 12వ పాశురం. భగవద్గీత 2వ అధ్యాయంలో మనకు భగవంతుని మధ్యవర్తిగా ఉండే దివ్య జ్ఞానం గల మహనీయుడు ఎట్లా ఉంటాడో అతని జ్ఞానం దశని 4 స్థితులుగా వర్ణించబడి ఉంది. ఒక్కో స్థితిని వివరిస్తూ 4వ స్థితికి చేరిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అని చెబుతుంది. ఒక పరిపక్వమైన దశను చూపిస్తూ అది ఎట్లా ఉంటుందో అంటే, వాడి చుట్టూ ఎన్నో రకాల వస్తువులు ఆకర్షణలు ఉంటాయి. కానీ అవి ఏవి కూడా వాడి లోపల ఉన్న ఏకాగ్రతను పాడు చేయలేవు. ఆత్మన్యేవ ఆత్మనాతుష్ట స్థితప్రజ్ఞ తదోచ్యుతే ప్రజాతి యథా కామాన్ సర్వాన్ మనోగతాన్. అనగా దీని అర్థం ఏంటంటే వాడి ఎలాంటి కోరికలు ఉండవు. మనస్సులో కూడా అన్ని వస్తువులను చూస్తూనే ఉంటాడు. కానీ నాకు ఆనందాన్ని కలిగించేవి అని ఎప్పుడూ అనుకోడు. మరి ఆ స్థితి ఎలా వస్తుంది అంటే దానికి క్రింది ఉండే స్థితిని వివరించాడు.
దుఃఖేషు అనుద్విగ్న మనః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధి ముని రుచ్యతే. ఈ దశలో చుట్టూ ఉండే వస్తువుల గురించి తెలుసు, కానీ మనస్సు వాటి యందు ఉంచకుండా సాధన చేస్తాడు. ఇది రెండో స్థితి. కొంతకాలం ఇలా సాధన చేసినట్లయితే మనస్సు స్థిరం అవుతుంది. లోపలుండే పరమాత్మ విషయకమే ఆనందం. ఇవాళటి గోప బాలిక అలాంటి స్థితి కలిగిన వంశానికి చెందినది అంటుంది ఆండాల్ అమ్మ. ఇళంకత్తై రుమై లేత దూడలు కలిగిన గేదెలు కన్నెత్తై అరుపు వినిపిస్తుంది. ఎందుకంటే వాటిని పట్టించుకునే నాథుడే లేడు. వాళ్ళంతా శ్రీకృష్ణ సేవలో నిమగ్నమై ఉన్నారు. కిన్రుక్కి రంగి దూడ విషయంలో జాలి తలచి తనంతట తానే నిన్నైత్తు దూడ వచ్చిందని భావించి ములై వరియే పొదుగుల గుండ నిర్ను పాల్ షోర ఏకధారలుగా పాలు ఇస్తున్నాయి. ననైత్ ఇల్లం ఇల్లంతా తడిసిపోయి షెరాకుం అంతా బురద అయింది అని ఒక్కొక్క పదానికి అర్థం అన్నమాట. ఇక్కడ ఈ గోపబాలిక సోదరుడికి శ్రీకృష్ణుడంటే అమితమైన ప్రేమ. అందుకే తన నిత్య కర్మలను వదిలి కృష్ణుడి వెంట ఉండేవాడు. లోకంలో కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి లక్ష్మణుడి కర్మ, రెండోది భరతుని కర్మ. లక్ష్మణుడు రాముడిని విడిచి ఉండనని రాముడు వద్దన్నా ఆయన వెంట వచ్చాడు. తను రాముని సేవలో మరిచి నిత్యకర్మలను పెద్దగా చేసేవాడు కాదు. అదే భరతుడు రాముని ఆజ్ఞతో నంది గ్రామంలో ఉంటూనే రాజ్యపాలన చేశాడు. నిత్యకర్మలను పాటించేవాడు. ఇక్కడ మనం గమనించాల్సింది, భరతుడు నిత్యకర్మానుష్ఠానం చేసింది రాముడి కోసమే, లక్ష్మణుడు నిత్యకర్మలను మానింది రాముడి కోసమే. నిన్నటి గోపబాలిక ఇంట్లో వారు నిత్యకర్మలు చేసినా అవి శ్రీకృష్ణుడి కోసమే. ఈరోజు గోపబాలిక ఇంట్లో వారు నిత్యకర్మలు వదిలినా అవి శ్రీకృష్ణుడి కోసమే. నచ్చేల్వంతంగాయ్ ఏం సంపదలు కలిగిన వాడి చెల్లెలా అండాళ్ లోపలున్న గోప బాలికను గొప్ప జ్ఞానిగా భావిస్తోంది. జ్ఞానులైన మహనీయులు వారు తమంతట తాము భగవత్ జ్ఞానాన్ని అనుభవిస్తూ మనపై జాలితో మనకు ఉపదేశిస్తూ ఉంటే మన దేహం తడిసి లోపల మనలోని హృదయం ద్రవించేటట్టు చేసి మనం కూడా భగవంతుడిని అనుభవించేటట్టు చేస్తుంది. మంచు పైన తడుస్తున్నాం, ఏ స్థితి వచ్చిందమ్మా మాకు? మూడు ప్రవాహాలుగా మేము కొట్టుకుపోతున్నాం. క్రిందేమో పాల ప్రవాహం, పైనేమో మంచు, మరి మధ్యలో మా హృదయాలలో శ్రీకృష్ణుడి కళ్యాణ గుణాలు ప్రవాహంతో తడిసిపోతున్నాం. ఎక్కడ ఆధారం లేకుండా పోతుంది. మరి నిన్ వాషల్ కడైపత్తి, అమ్మా నీ గుమ్మపు పైకప్పును పట్టుకుని వేలాడుతున్నాం.
అయితే లోపల ఉన్న గోపబాలికకు శ్రీకృష్ణుడు ఆడపిల్లలను ఏడిపిస్తాడని కోపం ఉన్నట్లుంది. అందుకే ఒక స్త్రీని ఏడిపించినందుకు చినత్తినాల్ కోపంతో then ఇలంగై కోమాయనై అందమైన లంకా నగరానికి రాజైన రావణాసురుడిని చిత్తం సంవరించి మనత్తుకి నియానై అందరి హృదయాలను దోచుకున్న మనోభిరాముని నామం పాడவும் పాడుతున్నా. నీవాయ్ తిరువాయ్, నీవు నోరు తెరవా, ఇనితాన్ ఎరుందిరాయ్, ఇకనైనా నోరు తెరిచి లేవమ్మా. ఈదెన్నా పేర్ ఉరక్కం, ఇది ఎలాంటి నిద్రమ్మా. ఆ నైతిల్ల లత్తారు అరింద, లోకమంతా తెలిసిపోయింది లేవమ్మా నీ గొప్పతనం అంటూ ఆక్షేపిస్తూ గోపబాలికను లేపింది ఆండాళ్ తల్లి. ఇక మార్గశిర తిరువాచకం మాణిక్యవాచకర్ చదివిన తిరువంబావై. చిదంబరం నటేశ్వరుణ్ణి కీర్తించవలసిన 12వ పాశురం ఇది. ఆర్త పిరవి ముయిల్ కెడునాం అడున్ తీర్థన్ నల్ తెర్లై చిట్రంబలతే తీ ఆడుం కూత్తన్ ఇవ్వానుం కుల వలయం ఎల్లోముం కాత్తుం పడైతుం కరం విలైమాడి వార్తయ్యుం వేసి పత్తై తిలంబవార్ కలైగల్ ఆర్చు అరవం సెయ్య అణికులల్ మేకి పండు జర్ద పూర్తి కళం పోయైకు డైన్లు ఊడయ్యాన్ పాన్ పాదం ఎత్తి ఇరుం ఏ నై నీ ఆడు ఏల్ ఊర్ ఎంబాబై. ఈ శివాలయంలో తమిళనాడులో కేరళలో చదివే పాశురం అన్నమాట. శివుని ఆరాధన చేసేది. దీని యొక్క అర్థం ఏంటంటే భవభయాలన్నీ నశించేటట్లు పరిశుద్ధుడు, తీర్థకరుడు, మేలుడైన తిల్లై చిదంబరంలో చేతిలో అగ్నితో తాండవమాడే నటరాజుని స్తుతిస్తూ మనం భక్తి శ్రద్ధలతో ఆనందంగా జలకాలాడుతున్నాం. పంచభూతాలన్నింటినీ సృష్టించి రక్షించి లయింపచేసి శక్తిని ఆటగా ఆడుకుంటున్న అతని కీర్తిని పొగడుతున్నాం. చేతి గాజులు గలగలమని సవ్వడి చేస్తుండగా, నడుముకు గల వడ్డాణాలు చిరుగంటలు గంభీరంగా మోగుతుండగా, అందమైన కురులపై తుమ్మెదలు జుంకారం చేస్తుండగా, తామర పూలతో నిండిన కొలంలో మునుగుతూ పరమశివుని పసిడి పాదార విందాలను ఎదలో తలుస్తూ కీర్తిస్తూ పాడుతున్నాం మేలుకో చెలి అని ఇక్కడ భావార్థం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.